అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఎవరైతే నేషనల్ హైవే ఫేసింగ్ దగ్గరలో ఒక మంచి రెసిడెన్షియల్ జోన్లో ఇళ్ల మధ్యలో ఒక హౌస్ కావాలి అనుకుంటున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అది కూడా నలభై లక్షల నుంచి నలభై ఐదు లక్షల లో బడ్జెట్లో మంచి హౌస్ అనమాట. ఇది రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. రెండు వందల యాభై మూడు గజాల్లో మెజర్మెంట్స్ తోటి చాలా స్క్వేర్ బిట్గా ఉంది. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అయితే ఉంటుంది. ఇది మనకి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా కన్వీనియంట్గా ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ హౌసేనండి. సో చుట్టూ అంతా కూడా మెయింటెనెన్స్ పరంగా ఏమీ లేదు కాబట్టి చెట్లు అయితే వచ్చేసినాయి అనమాట. ఈ ప్రాపర్టీ కనుక మీరు bankauctionలో తీసుకుంటే కనుక అప్పుడు మీరు క్లీన్ చేయించుకుంటే ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుంది. సో రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. ఓల్డ్ బిల్డింగ్ అయినా సరే స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. అప్రాక్స్ టెన్ ఇయర్స్ అయితే అవుతుంది. సుమారుగా ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేయడానికి ఇరవై లక్షలు అవుతుంది. ల్యాండ్ వాల్యుయేషన్, బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపితే సుమారుగా నలభై ఐదు లక్షల నుంచి యాభై లక్షలు వాల్యూ చేస్తుంది. కానీ మనకి bankauctionలో ముప్పై రెండు లక్షల యాభై ఎనిమిది వేల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై ఒకటి వస్తుంది, అరవై తొమ్మిది లోతు వస్తుంది. మొత్తంగా ఐదు సెంట్లలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. సో ఇంటి ముందు రోడ్డు కూడా ఇరవై అడుగుల రోడ్డు అండి. కారు పెట్టుకోవడానికి ప్లేస్ కూడా ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బాపలపాడు వీరవల్లి గవర్నమెంట్ హాస్పిటల్కి దగ్గరగా వస్తుందన్నమాట. Vijayawada to Eluru road, national highway road, Veeravalli service road నుంచి జస్ట్ హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. ఇక్కడ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.